Hello all, welcome to AB Constructions అండి. ఈరోజు ఒక మంచి అదిరిపోయే ప్రైమ్ లొకేషన్లో ఒక హౌస్ అయితే తీసుకొచ్చిన, అది కూడా తక్కువ ప్రైస్లో. ప్రైస్ వచ్చేసి 68 ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియేషన్ అయితే ఉంటుంది. మీరు ఈ ఇంటిని విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి నియర్ గుత్తి పెట్రోల్ బంక్, కర్నూలు అండి. గుత్తి పెట్రోల్ బంక్ సైడ్ 2.75 సెంట్స్లో ఈ ప్రైస్లో రావాలంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మొత్తం పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియాలో వాల్స్కి వచ్చేసి చుట్టూ టైల్స్ అయితే వేయించడం జరిగిందండి. అండ్ రైట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఇచ్చారు, దాని పక్కనే వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి గెస్ట్ వాష్రూమ్ అండి. ఈ వాష్రూమ్లో వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగిందండి. చుట్టూ టైల్స్ అయితే ఇచ్చారు అండ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ అయితే ఉండడం జరిగింది. ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి నార్త్ ఫేస్ అండి. ఈ ఇల్లు వచ్చేసి 100% వాస్తు ప్రకారంగా అయితే ఉండడం జరిగిందండి. దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ లేదు. ఇక్కడే సంప్ ఉంది, బోర్ ఉందండి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి 3 ఫీట్ వైడ్ ఓపెన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మెయిన్ డోరు. మెయిన్ డోర్ వచ్చేసి డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మనం మెయిన్ డోర్లోకి ఎంట్రీ కాగానే హాల్ అయితే కనపడుతుంది మనకు వచ్చేసి. ఈ ఇంట్లో మాత్రం వెంటిలేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే విండోస్ మాత్రం బెడ్రూమ్లో కావచ్చు, హాల్లో కావచ్చు, చాలా పెద్దగా అంటే పెద్దగా ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ సైజ్ వచ్చేసి 15.6 ఇంటూ 18.9 అండి. ఇక్కడ మనం పిఓపి చూసుకున్నట్టయితే పిఓపి మాత్రం డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. చాలా బాగా చేయించారండి డిజైన్. అండ్ ఇది వచ్చేసి టీవీ యూనిట్, ఓపెన్ వాల్ అయితే ఇవ్వడం జరిగిందండి టీవీ యూనిట్కి. అండ్ ఇక్కడ యూజ్ చేసిన ఫ్లోరింగ్ వచ్చేసి గ్లాసీ ఫినిషింగ్ ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ హాల్లోనే వాష్ బేసిన్ అయితే ఇచ్చారు. ఇల్లు వచ్చేసి మొత్తం 2 BHK house అండి. మొత్తం 2 బెడ్రూమ్స్, 3 బాత్రూమ్స్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ మనం వెంటిలేషన్ విండో చూసుకోవచ్చు, చాలా పెద్ద అయితే పెద్దగా ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ సైజ్ వచ్చేసి 4 ఇంటూ 6 అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ స్టోర్ రూమ్ కూడా ఉంటుందండి. అండ్ ఇక్కడ స్ట్రైట్ కనపడుతుంది వచ్చేసి స్టోర్ రూము. కిచెన్లోకి ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్ వచ్చేసి పూజ గది అయితే ఇవ్వడం జరిగింది. అది మాత్రం కొంచెం చిన్నగానే ఉంటుంది. ఇక్కడ మనం సెల్ఫ్స్ చూసుకుంటే సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు కబోర్డ్ చేయించుకోవాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది వచ్చేసి స్టోర్ రూమ్ కింద అయితే కన్సిడర్ చేయొచ్చు అండి. అండ్ ఈ స్టోర్ రూమ్కి వచ్చేసి సపరేట్ డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. స్టోర్ రూమ్ కూడా పర్లా పెద్దగానే ఉంది. వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు స్టోర్ రూమ్లో వచ్చేసి. అండ్ కిచెన్లో వచ్చేసి వాల్స్కి వచ్చే టైల్స్ అయితే వేయించడం జరిగిందండి. సేమ్ స్టోర్ రూమ్ సైజ్ కూడా 4 ఇంటూ 6 అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ మనం చూస్తుంది వచ్చేసి. ఇక్కడ మనం డోర్స్ చూసుకున్నట్టయితే రెడీమేడ్ డోర్స్ అయితే వేయించారు. అండ్ మెయిన్ డోర్ కూడా రెడీమేడ్ డోరే, బట్ టేక్ అండి అది వచ్చేసి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలర్ అయితే వేయించడం జరిగిందండి. సెల్ఫ్స్ వచ్చేసి సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. అండ్ పిఓపి చూసుకున్నట్టయితే కలరింగ్ అయితే వేయలేదు, ఓన్లీ వైట్ మాత్రమే వేయించారండి. ఇక్కడ ఇచ్చిన అటాచ్డ్ వాష్రూమ్లో వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇచ్చారండి. అది కూడా చాలా కొంచెం పెద్దగానే ఇవ్వడం జరిగింది. టాయిలెట్ కూడా చాలా బాగుంది. ఈ టాయిలెట్ సైజ్ వచ్చేసి 4 ఇంటూ 6 అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 9 ఇంటూ 12.6 అయితే ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్ పెద్దగానే వస్తుందండి. అండ్ నెక్స్ట్ మనం చూడబోయేది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. రెండో బెడ్రూమ్లో వచ్చేసి ఆపోజిట్ ఆపోజిట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇక్కడ కూడా ఒక అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. పిఓపిలో కూడా సేమ్ కలర్ అయితే యూజ్ చేయలేదు. దీంట్లో వచ్చేసి ఓన్లీ వైట్ బాత్రూమ్ ఇచ్చారు. ఆ వాష్రూమ్ పైన వచ్చేసి స్టోరేజ్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 9 ఇంటూ 12 ఉంటుందండి. అండ్ వాష్రూమ్ వచ్చేసి 9 ఇంటూ 4 అయితే ఉంటుంది. ఇక ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి 20 ఇంటూ 60 అండి. మొత్తం 2.75 సెంట్స్ అయితే వస్తుంది. మొత్తం 135 గజాలు అయితే ఉంటుందండి. ఫ్రంట్లో వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండ్ ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్ అండి. ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. ఈ ఇల్లు వచ్చేసి 100% వాస్తు ప్రకారం అయితే కట్టించడం జరిగిందండి. ఇంటికి అప్ టు 80% దాకా అయితే లోన్ వస్తుందండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి 68 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం don't forget to subscribe AB Constructions Telugu.